ఇలాంటి husband వస్తే మన లైఫ్ ఇంకా హ్యాపీగా ఉంటుందని అనుకుంటాం.
మొదలెట్టేయమంటారా?
నాకు వచ్చే husband చాలా మంచోడు అయి ఉండాలి, అండర్స్టాండింగ్, సపోర్ట్ ఉండాలి.
ఉంటాయి.
నాలా online games, Free Fire, PUBG అంటే ఇంట్రెస్ట్ ఉండాలి.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
నాకు పెద్ద కోరికలు లేవు. ఎక్కువ కోరికలు ఉన్న వాళ్ళకి అన్ని డిఫెక్ట్స్ వస్తారని అనుకుంటాను కాబట్టి ఎలా వస్తే అలాగే అడ్జస్ట్ అయిపోతాను.
ఏ ఊరు మీది?
తను మంత్లీ salary నాకు తెచ్చివ్వాలి.
ఏంటండి అరాచకం?
నన్ను షాపింగ్కి తీసుకువెళ్ళాలి, నేను చెప్పిన పనులన్నీ చేయాలి, ఇంకా నా మాటకి ఎదురు చెప్పకూడదు.
గజాల గారు చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్?
నేను ఎంత షాపింగ్ చేసినా ఆపకూడదు, ఫ్రీడమ్ ఇవ్వాలి, పార్టీలకి పబ్బులకి పంపించాలి.
నిన్ను మెయింటైన్ చేయాలంటే బ్యాంక్ లో పని చేస్తే సరిపోదు, బ్యాంక్ కి కన్నం వేయాలి.
సంపూర్ణేష్ బాబు అంత కాకపోయినా కొంచెం ప్రభాస్ అంత ఉండాలి.
సార్ సార్ ఏంటి సార్ అది?
సంపూర్ణేష్ బాబు అంత కాకపోయినా కొంచెం ప్రభాస్ అంత ఉండాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?